హాయ్ గైస్ అందరికీ, నిన్న బెంగళూరులో అన్లోడ్ చేసి అయితే మళ్ళీ లోడింగ్ అయితే వచ్చినాను అనమాట. సో ఈ లోడింగ్ పాయింట్ వచ్చేసి మనకి హొసపేట దగ్గర సండూరు. సో సండూరు నుంచి ఒక పదకొండు కిలోమీటర్లు అయితే అవుద్ది మనకి, ఎన్ఎండిసి అంటారు ఇక్కడ. సో ఇది మైన్స్ లోడింగ్ అయితే. సో మనం ప్రజెంట్ అయితే ఈ లోడింగ్ మళ్ళీ గుజరాత్కి అయితే తీసుకెళ్తున్నాను ఇది. సో మనకి మనకి కిరాయి వచ్చేసి రెండు వేల ఏడు వందలు పర్ టన్ అయితే రాస్తున్నారు అనమాట. చూపిస్తాను మీకు ఎలా లోడింగ్ చేస్తారనేది మొత్తం. ఇక్కడ లారీలు చూడండి గైస్, ఈ రోజు అయితే చాలా ఒక నలభై ఐదు నుంచి యాభై బండ్లు అయితే వచ్చినాయి అనమాట. సో అన్ని స్టేట్ బండ్లు అయితే వచ్చినాయి. సో ముందు ఇక్కడ ఈ ముందు కనిపించే బండి అయితే మందిది. సో నా ముందు అయితే గుజరాత్ బండ్లు అయితే ఉన్నాయి, గుజరాత్ బండ్లు మళ్ళీ కర్ణాటక బండ్లు చూడండి గైస్. టిప్పర్లు అయితే చాలా మామూలుగా ఉండదు ఇక్కడైతే, టిప్పర్లు తవ్వ ఇక్కడ అస్సలు పట్టించుకోరు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తారు. చాలా సివిల్ బండ్లు సివిల్ బండ్లు అయితే చాలా జాగ్రత్తగా అయితే పోవాలి ఇక్కడ. ఎక్కువ తక్కువ అయితే ఏం అసలు కేర్ కూడా చేయరు, గుద్దించుకొని పోతారు అంతే. వీళ్ళతో అయితే చాలా కష్టం అనమాట ఇక్కడ. చూపిస్తాను మీకు ఎట్లా లోడింగ్ అవుద్ది మొత్తం అనేది. లోడింగ్కి అయితే వెళ్తున్నాం ప్రజెంట్ అయితే చూడండి. సో ప్రజెంట్ అయితే పాత బండ్లు లైలాండ్కి అయితే వచ్చినాను నేను. చూసినారు ఎట్లా ఉన్నాయి టిప్పర్లు, ఇక్కడ ఫుల్ టిప్పర్లే అవా ఇక్కడ, మామూలుగా ఉండదు టిప్పర్లు తోలితే. ప్రజెంట్ బండి అయితే కాటాకి అయితే వెళ్తుంది అనమాట. సో కాటా కాటా చూడండి, కాటా కాడ టిప్పర్లు చూడండి ఎట్లా ఉంటుంది. సో వెళ్ళి కొంచెం సందు దొరికితే చాలా, ఆ సందులో వెళ్ళి దూరుతారు. సో వీళ్ళతో మాత్రం చూడండి ఇక్కడ సివిల్ బండ్లు ఎట్లా లైన్కి వెళ్తున్నాయి. ఈ టిప్పర్ల వాళ్ళు చూడండి ఎట్లా వస్తాయి మధ్యలో.
మధ్యలో వెళ్ళి దొరుకుతాయి. చూడండి గైస్ ఎట్లా వెళ్తున్నాడు. ఇక్కడ లైన్ ఉంది కదా, లైన్ చూసుకోరు, అయిపోయా వెళ్ళి ఆ మధ్యలో టచ్ అయినా ఏం ప్రాబ్లం లేదు వాళ్ళకి. ఇక్కడ వాళ్ళదే అవ్వ అంతా ఇక్కడ. సో మనం ఈ ఈ సివిల్ బండ్లలో ఇంక ఎట్ట వెళ్ళినా కూడా వాళ్ళకి ఇంకా సంబంధమే ఉండదు, ఏమైనా కూడా వాళ్ళకి సంబంధమే ఉండదు. ఇక్కడ వీళ్ళతో మాత్రం చాలా తలకాయ నొప్పి అబ్బాయి టిప్పర్లతో ఇక్కడ. గాయస్ లోడింగ్ అయితే చూడండి స్టార్ట్ చేసినారు లోడింగ్. అయితే మన బండి అది కాదు, ఇక్కడ ఉన్నాయి మన బండ్లు అనమాట. ఈ లోడింగ్ వచ్చే డిసప్పాయింట్మెంట్ ఏంటంటే టైర్లు బత టైర్లు బతకవు ఇక్కడ. చూడండి గైస్ ఎట్లా అయిపోతుంది టైర్లు. కానీ అమ్మో ఏం చేస్తామన్నా ఇంకా ఎక్కడ ఎక్కడ చూసినా అసలు ఏ కిరా బాడీలు అసలు లేవు. సో లోడింగ్ అయితే అసలు జరగట్లే, అంత డల్లుగా ఉంది లోడింగ్, తప్పదు. సో దానికే ఇంకా ఈ లోడింగ్ అయితే రావటం అయితే జరిగింది. ఏ లోడింగ్ దొరకపోతేనే ఈ లోడింగ్ అయితే వస్తాం అనమాట, లేదంటే రాం. చూడండి గైస్ అసలు ఇంకో ఆప్షన్ లోడింగ్ లేకపోతేనే ఈ లోడింగ్ అయితే రావాలి మనం, లేదంటే ఇంకా అసలు ఈ ఇక్కడికి రానే రాకూడదు అనమాట. ఇంకా ముందు చూపిస్తాను, ఘాట్ ఉంది, ఘాట్ సెక్షన్ చాలా డేంజర్ ఉంటుంది, అది అది కూడా చూపిస్తాను మీకు. ఎంత పెద్ద అడవి ఉన్నట్టు ఉంటుంది అనమాట. మైన్స్ చూడండి ఎట్లా ఉంది, ఎట్లా వచ్చినారు అందరు టిప్పర్లు.
గాయస్, ఎంత పర్ఫెక్ట్ డ్రైవర్ వచ్చినా కూడా ఏ టిప్పర్ల ముందు మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి గాయస్, లేదంటే మా షో గీవ్ మొత్తం టచ్ అయిపోద్ది. చూడండి ఎట్లా ఉన్నాయి బండ్లు. ఫైనల్ అయితే బండి అయితే లోడ్ అయిపోయింది. సో చూడండి, చూసినారా కాటా కాడ అక్కడ ఉంది కాటా. గాయస్, మొత్తం బండి అయితే లోడ్ అయితే అయిపోయింది. సో ప్రజెంట్ మనం ఘాట్ సెక్షన్ అయితే దించుతున్నాం అనమాట. So B S three B S four బండ్లు అయితే కొంచెం బ్రేక్ కండిషన్ చేయించుకుని అయితే రండి గాయస్, ఎందుకంటే ఈ ఘాట్ సెక్షన్ వచ్చేసి పదకొండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో బ్రేక్ కండిషన్ కానీ లేకపోతే మొత్తం చాలా ఇబ్బంది అయితే పడతారు మీరు. సో లాస్ట్ లాస్ట్ ట్రిప్లోనే నేనైతే చాలా అయితే ఇబ్బంది పడినాను. ఇబ్బంది కాదు, వచ్చేబండి నాకంటే, ఎందుకంటే నేను బ్రేక్ కండిషన్ అయితే చేయించుకొని రాలేదు కాబట్టి. సో నా అనుభవంతో చెప్తున్నాను. ఇంకా బిఎస్ సిక్స్ బండ్లకైతే ఏ ఇబ్బంది అయితే ఉండదు, సో ఈజీగానే వెళ్ళిపోవచ్చు. ఇంకోటి ఏంటంటే గైస్, ఎంటీ బండ్లు రావాలంటేనే చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే చాలా లోడ్ అయితే తీసుకుంటాయి అనమాట ఎంటీ బండ్లు ఎక్కాలంటేనే. సో ఇంకా దించాలంటే ఇంకా మీకు వదిలేసింది అది, మీరే ఆలోచించుకోండి ఎలా ఉంటుంది అనేది. గాయస్, నేను నన్ను అడిగితే ఎవరన్నా ఆంధ్ర నుంచి వచ్చి ఉంటారు కదా బండ్లు లారీలో, సో ట్రాన్స్పోర్ట్కి వెళ్తారు. ట్రాన్స్పోర్ట్కి వెళ్ళినప్పుడు ఇక్కడ పైన ఎన్ఎండిసి ఎంఎస్పిఎల్ నాకు తెలిసిన రెండు పాయింట్లే ఇంకా ఉండొచ్చేమో, నాకు అంత ఐడియా లేదు. సో ఈ రెండు పాయింట్ల నుంచి లోడ్ కానీ అవుతున్నాయని ఒకవేళ కానీ అంటే మాత్రం చాలా ఆలోచించుకొని ఎక్కండి. బిఎస్ త్రీ బిఎస్ ఫోర్ బండ్లు అయితే బ్రేక్ కండిషన్ చేయించుకొని కొండ ఎక్కండి, లేదంటే నన్ను అడిగితే అసలు వద్దు అంటాను నేను. ఒక వంద రూపాయలు తక్కువైనా పర్లేదు గైస్, అక్కడ కింద ఎక్కడైనా లోడింగ్ ఉంటే ఇంకా ప్లాంట్లు అయితే చాలా ఉన్నాయి హొస్పేటలో, సండూరులో. సో ఈ కొండ ఎక్కాలంటే కొంచెం ఆలోచించుకొని ఎక్కండి గైస్, ఎందుకంటే ఇక్కడ బండ్లు కటింగ్ సరిగా అవ్వవు. ఇంకోటి ఏంటంటే గైస్, బిఎస్ సిక్స్ బండ్లకి అయితే ఏది ఏది ఇబ్బంది ఇబ్బంది ఉండదు, ఈజీగానే లోడ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఒకవేళ లోడ్ చేసుకుని కాటాకాడికి వెళ్ళాలంటే నీకు మీకు మ్యాక్సిమం ఏం లేదన్నా రెండు నుంచి మూడు గంటలు అయితే పడుతుంది, ఎందుకంటే టిప్పర్లు వాళ్ళందరూ చాలా ఇబ్బందిగా ఇబ్బంది అయితే చేస్తారనమాట. ఇంకోటి ఏంటంటే పాసింగ్ చూసి మొత్తం చేస్తారు.
పాసింగ్ వేరే పాసింగ్ కానీ అయితే కే థర్టీ ఫైవ్ అంటే హొసపేట బండ్లు. హొసపేట బండ్లకి అయితే కొంచెం భయపడతారు. హొసపేట బండ్లు కాకపోతే మాత్రం మనల్ని భయపిస్తారు. సో చాలా జాగ్రత్తగా అయితే గైస్, ఈ వీడియోని ఇక్కడికైతే స్టాప్ చేస్తాను. మీకు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోస్ పెట్ట పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను గైస్, ఇలాంటి వీడియోస్ అయితే. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కొంచెం సపోర్ట్ అయితే చేయండి గైస్. Thank you.